నెక్స్ట్ ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేస్తే PQ మరియు RS లు సరళ రేఖలు బిందువు O వద్ద ఖండించుకుంటున్నాయి. Angle POR is to angle ROQ 5:7 రేషియోలో ఉంటే ఆ కొలతలు ఏంటి, ఆ కోణాలు ఏంటి అని అడిగారు. అండ్ ఇక్కడ మనం క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే PQ అదే విధంగా RS రెండేమని ఇచ్చాడు? స్ట్రైట్ లైన్ ఇచ్చాడు. స్ట్రైట్ లైన్ ఈ రెండు సరళ రేఖలు ఏ బిందువు వద్ద ఖండించుకుంటున్నాయి అంటే O అనేటువంటి బిందువు వద్ద ఖండించుకుంటున్నాయి. అయితే ఇక్కడ కాన్సెప్ట్ ఏమి ఇచ్చాడు? POR ఎప్పటికైనా పరంగా యాంగిల్ POR అంటే ఇక్కడ యాంగిల్ దేన్ని చూపిస్తుంది అంటే మధ్యలో ఏదైతే ఉంటుందో అది యాంగిల్ చూపిస్తుంది. POR అంటే POR ఈ యాంగిల్, ROQ ఈ యాంగిల్, ఈ రెండు ఏ నిష్పత్తిలో ఉన్నాయి అంటే 5:7 రేషియోలో ఉన్నాయి. అయితే ఈ కోణాలు ఎంత, ఆ కొలతలు ఎంత అని అడిగాడు. సో దీన్ని మనం ఐ కాంటాక్ట్ ద్వారా కూడా చెప్పేయచ్చు, బట్ మీకు ప్రాసెస్ అర్థం కావాలని ఒకసారి మన ప్రాసెస్ చూద్దాము, తర్వాత సింప్లీ ప్రాసెస్ కూడా అబ్జర్వ్ చేద్దాము. ఇక్కడ మనకు PQ అనేది స్ట్రైట్ లైన్ బేస్ చేసుకుని ఉంది. PQ straight line, అదే విధంగా RS కూడా స్ట్రైట్ లైన్ కాబట్టి మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ రెండు కోణాల యొక్క రేషియో పరంగా ఇచ్చాడు కాబట్టి PQ straight line పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ రెండు కోణాల మొత్తం ఎంత ఉంటుంది? 180 డిగ్రీస్ ఉంటుంది. ఏ ప్రిన్సిపల్ బేస్ చేసుకుని? కోణాల రేఖీయ ద్వయం. కోణాల రేఖీయ ద్వయం, దీన్ని మనం ఇంగ్లీష్ లో లీనియర్ పెయిర్ ఆఫ్ యాంగిల్స్ అంటాం. Linear pair of angles. ఇక్కడ ఇంకొక ప్రిన్సిపల్ కూడా ఉంది మీకు. ఏదైనా ఒక స్ట్రైట్ లైన్ బేస్ చేసుకొని ఒక బిందువు నుండి ఎన్ని రేస్ డ్రా చేసినా కానీ, ఈ కోణాల మొత్తం మనకి ఎంత ఉంటుంది అంటే 180 డిగ్రీస్ ఉంటుంది. బట్ ఇక్కడ మనకు పెయిర్స్ పరంగా చెప్తున్నాం కాబట్టి రేఖీయ ద్వయం అనేటువంటి ప్రిన్సిపల్ బేస్ చేసుకొని ఈ రెండు కోణాల మొత్తం ఎంత ఉంటుంది అంటే 180 స్ట్రైట్ లైన్ కాబట్టి. అప్పుడు మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసామనుకోండి, angle POR plus POR plus ROQ is equal to మనకి ఏమవుతుంది? 180 డిగ్రీస్ అవుతుంది. ఓకేనా? ఈ రెండు కోణాలే కదా మనకు ఏ రేషియోలో ఉన్నాయి? 5:7 రేషియోలో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రేషియోని బేస్ చేసుకొని మనకు ఒక ప్రిన్సిపల్ కూడా ఉంది. ఈ రెండు కోణాల మొత్తం 180 డిగ్రీస్ ఉంది కాబట్టి ఇప్పుడు యాంగిల్ POR మనకి ఏమవుతుంది? యాంగిల్ POR 5, angle ROQ మనకి ఏమవుతుంది? 7. అంటే మీకు A is to B is equal to 5:7 అనుకోండి. ఇక్కడ A ఎంతని? 5 అని, B ఎంతని? 7 అని. ఓకేనా? రేషియో ప్రిన్సిపల్ అది. అప్పుడు POR ఎంత? 5, ROQ ఎంత? 7. ఇప్పుడు మనం POR calculate చేస్తున్నాం. POR part ఎంత ఉంది? 5 బై టోటల్ ఎన్ని పార్ట్స్ లో? 7 + 5 ఎంత? 12. అంటే మొత్తము 12 భాగాలలో మొత్తము 12 భాగాలలో POR ఎన్ని పార్ట్స్ ఉంది అంటే 5 పార్ట్స్ ఉంది. ఇంటూ ఈ రెండు కోణాలు మొత్తం ఎంత సమానము? 180 డిగ్రీస్. ఆల్రెడీ మీకు ఇది రేషియోస్ లో చాలా కాన్సెప్ట్ లో వచ్చింది. అంటే రేషియో ఫర్ ఎగ్జాంపుల్ ఏబీల మొత్తము ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 24 అనుకోండి. ఏబీల మొత్తం 24 అనుకోండి. అప్పుడు మనకి ఏ ఏమొస్తుంది? ఏ పార్ట్ 5 బై 2 ఎంత? 12. అంటే మొత్తము 12 పార్ట్స్ లో ఏ పార్ట్ ఎంత? 5 ఇంటూ 24. 12 1 జా 12 2 జా 5 2 ఎంత? 10. అంటే ఏ పార్ట్ ఎంత? 10. అంటే 5 కి ఎంత మల్టిప్లై చేసాము? 2 మల్టిప్లై చేసాము. అంటే ఏదైనా ఒక రేషియోకి ఒక కాన్స్టెంట్ వాల్యూ మల్టిప్లై చేయడం ద్వారా దాని వాల్యూ మారదు. అప్పుడు ఏకి 5 2 మల్టిప్లై చేస్తే బి కూడా మనం ఏం మల్టిప్లై చేయాలి? 2నే మల్టిప్లై చేస్తాం. అప్పుడు ఏ 10 అయితే బి మనకి ఏమవుతుంది? 14 అవుతుంది. సేమ్ ప్రిన్సిపల్ ఇక్కడ కూడా. 12 1 జా 12, 12 1 జా 12, 6 ఉంటుంది. 12 5 జా 60, 15 5 జా 75. అంటే POR మనకి ఎంత? 75. నెక్స్ట్ ROQ calculate చేద్దాం. ROQ దీన్ని మనం క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరం లేదు. రెండు కోణాల మొత్తం 180 డిగ్రీస్ కాబట్టి ఒక కోణం 75 అయింది అనుకోండి, మిగతా కోణం ఆటోమేటిక్ గా మనకి ఏమవుతుంది? 105 డిగ్రీస్ అవుతుంది. అంటే 180 నుంచి 75 తీసేస్తే మనకి ఎంత? 105 డిగ్రీస్. లేదా క్యాలిక్యులేట్ చేయాలి అనుకోండి, మొత్తం ఎన్ని పార్ట్స్? 5 + 7 ఎంత? 12. 12 పార్ట్స్ లో ROQ ఎంత? 7 పార్ట్స్ ఇంటూ మొత్తం ఎంత? 180. 180. 12 1 జా 12, 15 జా 15 7 జా 105 డిగ్రీస్. అంటే ఇప్పుడు మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే POR ఎంత వచ్చింది ఇక్కడ? ఈ యాంగిల్ ఎంత? 75 డిగ్రీస్. నెక్స్ట్ ROQ ఎంత వచ్చింది ఇక్కడ? 105 డిగ్రీస్. మిగతా రెండు కోణాలు మనం చెప్పవచ్చు ఈజీగా. ఎందుకని? ఇది 105 అయితే ఇది కూడా మనకి ఏమవుతుంది? 105 డిగ్రీస్ అవుతుంది. ఇది 75 అయితే ఆటోమేటిక్ ఈ యాంగిల్ కూడా మనకి ఏమవుతుంది? 75 డిగ్రీస్ అవుతుంది. ఏ కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని? శీర్షాభిముఖ కోణాలు సమానము. అంటే శీర్షాభిముఖ కోణాలు సమానము, ఆ కాన్సెప్ట్ బేస్ చేసుకొని ఎదురెదురు కోణాలు, ఇది 75 అయితే ఇది కూడా 75, ఇది 105 అయితే ఇది కూడా మనకి ఏమవుతుంది? 105. దీన్ని మనం ఇంగ్లీష్ లో vertically opposite angles are equal అంటాం. ఓకేనా? దీన్ని బేస్ చేసుకొని 4 యాంగిల్స్ మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేసాం. నెక్స్ట్ ప్రాబ్లం, కిరణం OS ఒక సరళ రేఖ. చూడండి, OS సరళ రేఖ POQ పైన ఉన్నది. ఇక్కడ POQ మనకి ఏంటి అంటే సరళ రేఖ, స్ట్రైట్ లైన్ ఇచ్చాడు. OR, OS, OTలు మనకి ఇక్కడ ఏంటి అంటే కిరణాలు. కిరణము అంటే ఇంగ్లీష్ లో మనం ఏమంటాము? రే అంటాం. కిరణము OR మరియు కిరణం OTలు వరుసగా OR, OR, OTలు వరుసగా POS, POS అంటే ఇక్కడ వరకు POS, SOR, SOR, SOQ, SOQ కోణ సమద్విఖండన రేఖలు. కోణ సమద్విఖండన రేఖలు అంటే అర్థం ఏంటి? OR అనేది POS వద్ద కోణ సమద్విఖండన చేసుకుంటుంది. OT అనేది SOQ వద్ద, OT అనేది SOQ వద్ద కోణ సమద్విఖండన చేసుకుంటుంది. అయితే POS అనేది X అయితే, POS అంటే ఈ పార్ట్ ఎంత ఇచ్చాడు? ఎక్స్ అయితే ROT ఎంత? ROT, ROT అంటే ఈ పార్ట్ క్యాలిక్యులేట్ చేయాలి. ఓకేనా? ROT ఇది మనము క్యాలిక్యులేట్ చేయాల్సిన యాంగిల్. ఇప్పుడు ఇక్కడ రెండు ప్రిన్సిపల్స్ ఉన్నాయి చూడండి. యాక్చువల్ గా PQ straight line ఇచ్చాడు కాబట్టి ఈ కోణాల మొత్తం ఎంత ఉండాలంటే 180 ఉండాలి. ఆ కోణాల మొత్తం 180. బట్ ఇక్కడ మనకు ఆ ప్రిన్సిపల్ కాదు. ఇక్కడ మనకేంటి, OR అనేది, OR కిరణం అనేది దేన్ని POS కోణ సమద్విఖండన చేసుకుంటుంది. యాంగిల్ బైసెక్టర్ అంటే కోణ సమద్విఖండన చేసుకుంటుంది అంటే అర్థం ఏంటి ఇక్కడ? అక్కడ అర్థం ఏంటో చూద్దాం, మీనింగ్ చూద్దాం. OR అనేది POS కి కోణ సమద్విఖండన చేసుకుంటుంది అంటే ఈ రెండు కోణాలు సమానము అని. ఈ రెండు కోణాలు సమానము అంటే అర్థం ఏంటి? POS ఎంతైతే ఉంటుందో, POS లో సగము POR ఉంటుంది, లేదా POS లో సగము PROS ఉంటుంది. చూడండి ఇక్కడ POS ఎంతైతే ఉంటుందో దీనిలో సగం మనకి ఏముంటుంది అంటే, దీని సగం ఏముంటుంది అంటే ROS ఉంటుంది. ROS, అవునా? ROS ఇది సగము, ఇది కూడా సగము. అప్పుడు సగము సగం మొత్తం వన్ పార్ట్ కాబట్టి ఇది వచ్చేస్తుంది. అంటే ప్రిన్సిపల్ ఏంటి అంటే కోణ సమద్విఖండన చేసుకుంటుంది అంటే ఈ రెండు కోణాలు సమానము. ఈ రెండు కోణాలు సమానం కాబట్టి ఈ మొత్తం POS ఎంతైతే ఉంటుందో ఆ POS లో హాఫ్ POS ఉంటుంది, ఆ POS లో హాఫ్ ROS ఉంటుంది. బట్ మనం క్యాలిక్యులేట్ చేయాల్సింది ఈ పార్ట్ కాబట్టి నేను ROS part అయితే తీసుకుంటున్నా. ఇది ఫస్ట్ స్టెప్. దీన్ని బేస్ చేసుకొని ఇక్కడ first step okay. Next second concept, ఈ కాన్సెప్ట్ ని బేస్ చేసుకోండి. ఓకేనా? OT అనేది నెక్స్ట్ సెకండ్ కాన్సెప్ట్ పరంగా చూడండి. OT అనేది దేని కోణ సమద్విఖండనం చేసుకుంటుంది? SOQ. SOQ ని కోణ సమద్విఖండనం చేసుకుంటుంది. అంటే ఇక్కడ కూడా ప్రిన్సిపల్ ఏంటి? SOQ ఎంతైతే ఉంటుందో దానిలో హాఫ్ SOT ఉంటుంది, దానిలో హాఫ్ SOT. అంటే అర్థం ఏంటి? SOQ ఎంతైతే ఉంటుందో, SOQ ఎంతైతే ఉంటుందో దానిలో హాఫ్ మనకి ఏముంటుంది అంటే SOT. SOT. ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేయాల్సింది ఏంటి? ఈ రెండు మొత్తం క్యాలిక్యులేట్ చేయాలంటే ఏంటి? ROS, ROS, SOT, SOT ఈ రెండు సమ్ చేసామనుకోండి మనకి ఈ పార్ట్ వచ్చేస్తుంది. ఏంటి? ROT. మనం క్యాలిక్యులేట్ చేయాల్సింది కూడా ఏంటి? ROT. అంటే angle ROT is equal to మనకి ఎలా వస్తుంది? ROT ఎలా వస్తుంది? ROS angle ROS plus SOT angle SOT. అంటే ఈ రెండు క్యాలిక్యులేట్ చేసాము అనుకోండి మనకు ఆటోమేటిక్ గా ఈ వాల్యూ అనేది వచ్చేస్తుంది. మరి అది ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది ఇక్కడ కాన్సెప్ట్. మరి ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఈ రెండు బేస్ చేసుకొని ROS ఎంత? Half angle POS plus 1/2 half SOT. SOT SOT ఎంత? సారీ, SOT ఏనా? SOT మనం ఇక్కడ SOT అంటే ఏం రాసుకోవచ్చు? Half angle SOQ, SOQ. ఇప్పుడు ఈ రెండింటి నుంచి హాఫ్ కామన్ తీయొచ్చు కదా, హాఫ్ కామన్ తీస్తున్నా. అప్పుడు angle POS plus angle SOQ. మరి POS SOQ ఎక్కడ ఉందో చూడండి. POS ఈ పార్ట్, నెక్స్ట్ SOQ, SOQ మొత్తం వచ్చేసింది చూడండి. POS ఈ పార్ట్, SOQ ఈ పార్ట్, ఈ రెండు పార్ట్స్ యొక్క టోటల్ ఎంత? స్ట్రైట్ లైన్ కాబట్టి 180 డిగ్రీస్. అంటే మనకి ఇక్కడ హాఫ్ ఇంటూ POS SOQ అంటే ఈ టోటల్ పార్ట్ 180 కాబట్టి మనకు ఆ రెండింటి యొక్క సమ్ మనకి ఎన్ని డిగ్రీస్ సమానం అవుతుంది? 180 డిగ్రీస్ సమానం అవుతుంది. అప్పుడు 2 1s 2 90s. అప్పుడు మనకు ఓవరాల్ గా ROT is equal to మనకి ఏమవుతుంది? 90 డిగ్రీస్. అంటే ఇక్కడ మనకు ఇది ఒక థీరం పరంగా చెప్పుకోవచ్చు. ఏమని చెప్పుకోవచ్చు అంటే OR మరియు OTలు వరుసగా, అంటే ఇక్కడ POS, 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 SOQ ల కోణ సమద్విఖండన చేసుకుంటే ఈ మధ్యలో ఉండేటువంటిది అంటే OR దగ్గర OT దగ్గర కోణ సమద్విఖండన చేసుకున్నాయి కాబట్టి ROT మనకి యాంగిల్ ఎంత అవుతుంది అంటే 90 డిగ్రీస్ అవుతుంది. ROT మనకి ఎంత అవుతుంది? 90 డిగ్రీస్.